జై శ్రీరామ్. అయోధ్యలోని శ్రీ రామాలయ విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా మా ముబారక్ నగర్ గ్రామంలో కూడా గత రెండు మూడు రోజుల నుంచి కోలాహలం ఏర్పడ్డది. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రతిష్టాపన సందర్భంగా ఉదయము నాలుగు గంటల నుండే మా ముబారక్ నగర్ గ్రామంలో ఉన్నటువంటి మొత్తం ఆలయాలన్నింటినీ కూడా శుభ్రం చేసి పంచామృతంతో ఆలయాలన్నిటికీ అభిషేకం చేసి నూతన వస్త్రాలు ధరించి పూలాలంకరణ చేసి అన్ని దేవాలయాన్ని సిద్ధపరచడం జరిగింది. ఆరు గంటల నుంచి హనుమాన్ మందిర్లో అనేక కార్యక్రమాలు నిర్వహించి దాదాపుగా పన్నెండు గంటల వరకు శ్రీరామ రక్ష స్తోత్రం, హనుమాన్ చాలీసా, దండకం మొదలైన పారాయణాలను చేసి మొత్తం గ్రామంలోని ప్రజలందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. పన్నెండు గంటల తర్వాత అయోధ్యలోని రామాలయ తీర్థక్షేత్ర ట్రస్ట్ ఇచ్చినటువంటి లైవ్ ప్రకారం రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని అందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా వీక్షించారు. ఆ తర్వాత ఒంటి గంట నుంచి అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. అంతేకాకుండా ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుండి ప్రతి ఇంట్లో ఐదు దీపాల కంటే తక్కువ కాకుండా అందరూ కూడా ఇళ్లలో పూజా కార్యక్రమము, దీపారాధన చేయాలని సూచించాము. అందుకు మా గ్రామంలోని ప్రజలందరూ కూడా దానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే సాయంత్రం ఏడు గంటలకు మొత్తం గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, మహిళలు, పురుషులు అందరూ కూడా మొత్తం గ్రామంలోని వీధి వీధి శోభయాత్ర నిర్వహించడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. తొమ్మిది గంటలకు హనుమాన్ మందిరం అంతా భజన కార్యక్రమం ఉంది. ఈ రకంగా ఈరోజు మొత్తం కూడా మా గ్రామ ప్రజలందరూ కూడా రామనామాన్ని జపిస్తూ జై శ్రీరామ్ అంటూ మా ఎంతో ధన్యము. ఈ ఐదు వందల ఐదు వందల ఏళ్ళ నిరీక్షణకు ఈ ఈ యుగంలో ఉన్నటువంటి మేము, ఈ దశాబ్ద కాలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా మాకు ఈ పుణ్యం లభించిందని చెప్పేసి మా గ్రామంలోని ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా, స్వచ్ఛందంగా, ఉత్సాహంగా పాల్గొన్నారు. చూశారు, ఎప్పుడు కూడా చూడనంతగా ఇంతమంది రావడము మా హనుమాన్ మందిర్ వద్దకు చాలా గ్రేట్. ఇది ఇక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ పనులు బంద్ చేసుకొని, స్కూళ్ళు బంద్ చేసుకొని ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. చాలామంది కూడా ఈ రామనామాన్ని జపిస్తూ ఎంతో సంతోషంగా ఇక్కడ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ఈరోజు ముబారక్ నగర్ గ్రామంలో మరి అయోధ్యలో శ్రీరామచంద్రుని యొక్క విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా గ్రామంలో కూడా గ్రామ యువకులు, పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరు కూడా అదే స్ఫూర్తితో, ఉత్సాహంతో మరి మా గ్రామంలో కూడా నిన్న సాయంత్రం నుంచి గుడి గ్రామాన్ని కూడా చక్కగా అలంకరణ చేసి మరి అక్కడి నుంచి వచ్చిన ఆదేశాల మేరకు హనుమాన్ మందిర్తో పాటు గ్రామంలో ఉన్న అన్ని మందిరాలను కూడా చక్కగా అలంకరణ చేసి పొద్దున్నుండి కూడా మరి హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకము, శ్రీరామ రక్షా స్తోత్రము పదకొండు సార్లు అందరూ గ్రామ యువకులు, పెద్దలు అందరూ సమక్షంలో మరి భక్తి శ్రద్ధలతో పారాయణం చేయడం జరిగింది. మరి దాంతోపాటు తీర్థ ప్రసాదాలు కూడా అందరికీ అందాలనే ఉద్దేశంతో ఈరోజు అన్నదాన కార్యక్రమంలో కూడా ఉత్సాహ ఉత్సాహంగా ముఖ్యంగా యువకులు మరియు గ్రామ పెద్దలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇది మా గ్రామ ఐక్యతకు చిహ్నం. ఇలాగే అందరూ ప్రతి కార్యక్రమాన్ని ఐక్యతతో ముందుకు సాగాలి. ఈ ఐక్యత మా గ్రామస్తుల్లో ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ముబారక్ నగర్ గ్రామ ప్రజలకు అందరము చాలా సంతోషంగా ఇలా ఉత్సాహంగా చా జై శ్రీరామ్. మా ముబారక్ గ్రామ ప్రజలు అందరం కలిసి యువకులు, పిల్లలు, పెద్దలు అందరూ, ముఖ్యంగా మహిళలు ఇలా మాకు ఏదో ఎంతో సంతోషంగా దసరా దీపావళి కంటే ఎక్కువ సంతోషంగా ఉన్నది. ఇది పదిహేను సంవత్సరాలు దగ్గర దగ్గర ఐదు వందల సంవత్సరాల నుంచి నడుస్తున్న ఈ యుగం ఇది. మాకు ఇవాళ మా ముబారక్ నగర్ గ్రామంలో రామాలయం నిర్మించడమన్న ఉద్దేశము అట్లా మా ఉత్సాహము ఏర్పడింది. మేము కూడా త్వరలోనే ఒక మా దగ్గర కూడా అందరు మా విలేజ్ కమిటీ కానీ మేమందరం సహకారంతో, పెద్దల సహకారంతో కానీ ఏదైనా మేము కూడా ఒక విగ్రహ ప్రతిష్టాపన కొరకు తొందరలోనే చేయాలని మేము భగవంతుని కోరుతున్నాము. అదే విధంగా మనకెంతో ఇలా సంతోషమైన కార్యక్రమము ఇది. పొద్దున్నుంచి మా ముబారక్ గ్రామంలో ఎన్ని దేవాలయాలు అన్ని దేవాలయాలు శుభ్రం చేసి అభిషేకాలు చేయించి పూలమాలలతో సత్కరించి ఇలా మళ్ళా సాయంత్రం కూడా భజన కార్యక్రమము, శోభయాత్ర ఉన్నది. అందరూ మహిళలందరూ తప్పకుండా రాగలరని ఇదే విధంగా అందరు అప్పటి సాయంత్రం కూడా ఉండి మన ముబారక్ నగర్ ఒక పండగ విధంగా అందరూ సహకరించాలని కోరుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గిట్ రారా.
అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవం శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్టాపన సందర్భంగా మరి అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్టు పిలుపు మేరకు మా గ్రామంలోని అన్ని దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు, అభిషేకాలు అన్నీ ఘనంగా నిర్వహించుకొని మా గ్రామ ప్రధాన దేవాలయమైన హనుమాన్ మందిరంలో ఈరోజు ఉదయం ఐదు గంటల నుండి అభిషేకము, సింధూర పూజ, నిత్య పూజలతో పాటు పారాయణము, శ్రీరామరక్ష స్తోత్రాలు అన్నింటినీ నిర్వహించుకొని అయోధ్య రాముని యొక్క ప్రాణప్రతిష్టను ప్రత్యక్ష ప్రసారం వీక్షించి ఇప్పుడు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాము. అది ఘనంగా జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రము గ్రామంలోని అన్ని దేవాలయాల్లో ప్రతి ఇంటిలో దీపాలంకరణ కార్యక్రమము, రాత్రి ఏడు గంటలకు శోభయాత్ర కార్యక్రమము, పన్నెండు గంటలకు తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు భజన కార్యక్రమాలతో మరి ఈరోజు కార్యక్రమాలను ఎంతో ఉత్సాహంగా నిర్వహించుకుంటున్నాం. మరి ఇటువంటి కార్యక్రమం లోక కళ్యాణం కోసం చేసే ఈ కార్యక్రమంతో దేశ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, అన్ని కాలాలతో పాటు అందరికీ ఆరో ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ శ్రీరామచంద్రుని కోరుకుంటూ, మరి మా గ్రామంలో కూడా రాములవారి మందిరాన్ని కట్టడానికి ఇదొక మంచి సమయమని అవకాశంగా తీసుకొని మేము కూడా మళ్ళీ సంవత్సరం వరకు తప్పకుండా దానికి సహకరించి తప్పని సంకల్పం తీసుకొని ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.